హెచ్చుతగ్గులు, శీతోష్ణములు, చలి వేడి, చావులు పుట్టుకలు, పుణ్యాలు పాపాలు, ఈ ద్వైతాలన్నీ నీ మనోదేహములకే. ఆ రెండు గడపలు దాటావా ఈ ద్వైతానికి అర్థం లేదు, పుణ్యపాపాలకు అర్థం లేదు, చావులకి పుట్టుకలకి అర్థం లేదు. ఉదాత్తమైన స్థితి, ఉన్నతమైన స్థితి నువ్వు పొందుతావయ్యా. ఈ రెండు ద్వైతాలన్నీ కూడా ఈ మనోదేహములకు సంబంధించినయే. నీ చెడ్డ కలైన అహంకారానికే, మంచి కలైన అహంకారానికే, నీ రోజులు బాగున్న అహంకారానికే, నీ రోజులు బాగోపోయిన అహంకారానికే. అంచేత భగవంతుడు చోట గీతలో ఏం చెప్పాడంటే, బయట మనుషులను బట్టి కానీ, బయట సంఘటనలను బట్టి కానీ, బయట మీకు అనుకూలమైన పరిస్థితులను బట్టి కానీ మీకు సంతోషం వస్తుంటే ఆ సంతోషాన్ని తీసుకోవద్దని చెప్పాడు ఆయన. అంటే సంతోషాన్ని తీసుకోవద్దు అంటే అర్థం ఏంటంటే ఆ మంచి సంఘటన జరగకూడదంటే అది చూసి పొంగిపోవద్దని. ఆ సంఘటనలు చూసి మీరు పొంగిపోతా అంటే ఎప్పుడోకప్పుడు మీరు కుంగిపోయే రోజులు ఈశ్వరుడు తీసుకొస్తాడు. మీరు బాగా సబ్జెక్ట్ ఫాలో అవ్వండి. ఇప్పుడు బయట మీకు అనుకూల సంఘటన జరిగితే మంచి జరగటం మంచిదే, కానీ మీరు పొంగిపోద్ది అవి చూసి. మీరు పొంగిపోహ మాకు మంచి జరిగిపోయింది, మాకు అదృష్టం వచ్చేసింది అని పొంగిపోకండి, విర్రవేక్కండి. అలా పొంగిపోతారనుకోండి, మీ ఈ జన్మలోనో రాబోయే జన్మలోనే బయట సంఘటనలను చూసి పొంగిపోతాంటే మళ్ళీ బయట సంఘటనలు చూసి కుంగిపోయే రోజును మీకు ఏర్పాటు చేసి ఉంచుతాడు ఈశ్వరుడు. వాడు దేవుడు, కర్మ ఫలదాత దేవుడు. అయ్యే బయట సంఘటనలు మీకు అనుకూలంగా అంటే ఉండనివాడు మంచిదే. వాటిని చూసి మీరు పొంగిపోకండి, గర్వం తెచ్చుకోకండి, దేహాభిమానం పెంచుకోకండి, మీరు కాని దానితో తాదాత్మ్యం పొందకండి.